Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ఆలు పాలక్ పకోడీ ప్రిపేర్ చేశాను. ఈ ఆలు పాలక్ పకోడీ చాలా బాగుంటుంది. బయట వర్షం పడుతుంది, ఇలా పకోడీ వేసుకొని తినండి, వేడిగా చాలా బాగుంటుంది. ఈ పకోడీ కోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలోకి సన్నగా కట్ చేసుకున్న పాలకూరని ఒక కట్ట వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకొని 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆలూని ముందుగానే ఉడకపెట్టుకొని పైన స్కిన్ తీసి ఇట్లా మెత్తగా చేసుకొని ఈ ఆలూని కూడా వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ చేసుకుంటే కనుక ఆలూని ఇంకొక 2 ఎక్స్ట్రా ఉడకపెట్టుకోవాలి. నేను చేసేదానికైతే ఈ 3 ఆలు అయితే సరిపోతాయి. ఈ ఆలూని కూడా ఇట్లా వేసుకోవాలి మెత్తగా చేసుకొని. ఇలా ఆలు వేసుకున్నాక ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామును కూడా ఇట్లా క్రష్ చేసుకొని ఈ వామును కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం మధ్య మధ్యలో నీళ్లు చల్లుకుంటూ మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. నాకైతే ఈ గ్లాస్ వాటర్ సరిపోయినాయి. ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇలాగా కలిపేసుకోవాలి బాగా. ఇప్పుడు కొంచెం చేతిని తడి చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని ఇట్లా మరుగుతున్న ఆయిల్లోకి వేసేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి మొత్తం అన్నీ ఒక్క నిమిషం అట్లా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ వీటిని అన్నిటినీ వేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తే రాణం కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.